స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు అనుకున్న రీచ్ గ్రామాల్లో విజయం సాధించగలిగారా?
దాదాపుగా నైంటీ పర్సెంటేజ్ సాధించగలిగినాం. ఎందుకు అంటే గతంలో ఈ మండలంలో సుమారుగా ఒక పదిహేను వేల మెజార్టీ అసెంబ్లీ ఎన్నికలలో యశస్విని గారికి ట్రాన్స్ఫర్ కావటం జరిగింది. అప్పటి నుంచి మేము చాలా జాగ్రత్తగా పార్టీలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పార్టీ నాయకులను సంసిద్ధం చేస్తూ ఎప్పటికప్పుడు ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తూ క్యాడర్ను కాపాడుకునే ప్రయత్నం చేసినాం. వారిని ధైర్యం నింపినాం. కష్టకాలంలో రైతులకు అండగా ఉన్నాం. ఝాన్సీ రెడ్డి గారి వ్యతిరేక వర్గం అంటే ఆమె పట్ల తిరుగుబాటు వర్గం ఎవరైతే ఉంటారో పదిహేను గ్రామ పంచాయతీలు తెలుసుకోవడం జరిగింది. మీరు ఒకసారి అంచనా వేయండి. ఈ గ్రామం ఈ మండలంలో ముప్పై ఒకటి ఉంటే ఒక ఒక గ్రామాన్ని ఏకగ్రీవం చేసుకుంటే ముప్పై గ్రామాలలో అవన్నీ మొత్తంగా కలిస్తే కూడా ఒక రెండు గ్రామాలకు సంబంధించిన లీడ్ కూడా రాలే వాళ్ళకి. అంటే అర్థమైంది, అవి చిన్న తండాలు. టెక్నికల్గా గ్రామ పంచాయతీలు అయినప్పుడు ఐదు వందలు, ఆరు వందలు, పన్నెండు వందలు, నాలుగు రెండు వందల తొంభై ఓట్లు ఉన్నటువంటి జీపీలు ఉన్నాయి. సర్పంచ్గా అదొక జీపీగా క్యాలిక్యులేట్ చేయబడతాం. కానీ
బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా ఆ తండాలే పడగొట్టినాయి జెడ్పీటీసీ గారు, ఆ విషయం క్లారిటీ లేదు.
ఓకే, నేనేమంటున్నా అదే అప్పుడు ఏవైతే మా ప్రభుత్వాన్ని పడగొట్టిన పెద్ద గ్రామాలు ఉన్నాయో ఇట్లాంటి తండాలు ఇంకా ఇరవై తండాలు కూడా కొట్టేసినాయి ఇప్పుడు వచ్చినటువంటి మెజార్టీ. మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూడండి.
ఝాన్సీ రెడ్డి రెబల్స్ అంతా కూడా విజయాన్ని సాధించారు. ఏం దానిపైన మీ రియాక్షన్ ఏంటి?
పాలకుర్తి నియోజకవర్గంలో తిరుగుబాటు మొదలైంది. ఝాన్సీ రెడ్డి గారి అహంకార ధోరణి ఈ ఎన్నికల నిదర్శనము. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, సంక్షేమ పథకాలు విఫలమయ్యాయి. ప్రతి వర్గం, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గం తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బందుల పాలవుతున్నారు. ఎక్కడ సంక్షేమ పథకాలు పైన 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 చేస్తూ సంపూర్ణంగా చేసినామనే పేరు చెప్పుకొని ముందుకెళ్తున్నారు. కానీ ఇవాళ పాలకుర్తి నా అడ్డా అని చెప్పుకునే ఝాన్సీ రెడ్డి యొక్క అహంకారము, తన యొక్క ఇంకో రకమైనటువంటి ఆలోచనలకు ఈ ప్రజలు తిరుగుబాటు పెట్టారు.
కాంగ్రెస్ రెబల్స్ గెలిచిర్రు, కాంగ్రెస్ రెబల్స్ గెలిచిరాడ.
ఎస్, కాంగ్రెస్ రెబల్స్ అంటే అర్థం ఏంటిది? ఝాన్సీ రెడ్డి నాయకత్వాన్ని వ్యతిరేకించేవాళ్ళు. ఈ మండలంలో ఎనిమిది ఆరు గ్రామాలలో ఝాన్సీ రెడ్డి నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. అందులో ప్రధానంగా వారి సొంత గ్రామం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి సొంత గ్రామాన్ని కూడా తిరుగుబాటు చేశారు ప్రజలు. ఎందుకు చేశారు? వారి నాయకత్వాన్ని ఎందుకు విశ్వసించలేకపోతున్నారు? అక్కడ యొక్క ప్రజల అభిప్రాయాలు తీసుకొని మీరు ఎందుకు పనిచేయలేకపోతున్నారు? మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడటం, పోలీసుని వాడి, డబ్బులు వాడి, మభ్య పెట్టి, మద్యం ఇచ్చి ఒక్క ఓటుకు రెండు వేలు ఇచ్చుకున్నదండి చెర్లపాలెంలో. మా మిత్రుడు వీరారెడ్డి వారి సతీమణి అమ్మాపురంలో పోటీ చేస్తే పోలీసుని పంపింది. అక్కడ ఒక ఇద్దరు ఎస్ఐలు ట్వంటీ ఫోర్ అవర్స్, ఒక సిఐ పర్యవేక్షణ, పోలీసులు, మద్యము, డబ్బులు, చీరలు, వారికి ఎయ్యి నచ్చితే అవి ప్రలోభాలకు గురిపెట్టి మభ్యపెట్టి పక్క మండలాల నుంచి కూడా వాళ్ళ పార్టీ నాయకత్వాన్ని దింపి మా కార్య మా మా సర్పంచ్లను, మా అభ్యర్థులను భయభ్రాంతులకు గురి చేసి గెలవాలని ప్రయత్నం చేశారు.
మీరు కూడా డబ్బులు పెట్టారు కదా.
మే మేము మేము అధికారంలో లేని వాళ్ళు మేము ఎట్లా పెడతాం? అధికారంలో ఉన్నోళ్ళు ఏం పెడతారు? అధికారంలో ప్రభుత్వాన్ని వాడింది, డబ్బులను వాడింది, ఆమె దగ్గర ఉన్నటువంటి పరపతిని వాడింది, అన్ని రకాల ప్రలోభాలకు గురి చేసింది. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి ఏ స్కోప్ ఉంటుందో మీకు తెలుసు. అయినా వాటన్నింటినీ ఎదురగొట్టి మేము వాటి దాటుకొని వచ్చి ఈ మండలంలో అద్భుతమైనటువంటి విజయం సాధించినామంటే అది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు.
సోమారం, మడిపల్లి, చెర్లపాలెం ఫలితాన్ని ఎట్లా చూస్తారు?
టూ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉన్నటువంటి మేము మా నాయకుడు దయాకర్ రావు గారు చెప్పిన అంశం. టెక్నికల్గా సోమవారంకు సంబంధించినటువంటి లింగమూర్తి గారు మా పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు. అంటే మడిపెల్లకు సంబంధించి గతంలో ఆయన రామలింగం గారు మా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన గ్రామంలో ఉప సర్పంచ్. అట్లనే మా చెర్లపాలెం ఉన్నటువంటి ఆ అక్కడ ఉన్నటువంటి సోదరుడు గతంలో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశాడు, కాంగ్రెస్ పార్టీలో కొనసాగాడు. ఆయన తిరుపతి రెడ్డి గారి నాయకత్వంలో అక్కడ నిలబడితే డెఫినెట్ ప్రత్యామ్నాయంగా మేము అక్కడ ఉన్నటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థికి మద్దతు చేయాల్సిన పరిస్థితి వచ్చింది కనుక ఓకే, వాళ్ళు ఎట్లా చూసినా కానీ ఝాన్సీ రెడ్డి అభిప్రాయానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళే. సో దాన్ని మేము ఆ యొక్క ప్రజల విజయంగా మేము చెప్తాం తప్ప అదేదో మా విజయంగా మేము చెప్పట్లేము. అది
మీరు ఎయిటీ పర్సెంట్ గెలుస్తామన్నారు ఎన్నికల ముందు, ఇప్పుడు పరిమితం అయిపోయారు. దీన్ని ఎట్లా రికాల్ చేసుకుంటుంది బీఆర్ఎస్?
మేము ఎప్పుడు కూడా ఝాన్సీ రెడ్డి గారి ఆలోచనకు కాంగ్రెస్ గారి కాంగ్రెస్ అభిప్రాయాలకు ప్రజా వ్యతిరేక విధానాలు, ఝాన్సీ రెడ్డి గారి నియంతృత్వ విధానాలకు hundred percentage fifty percentage above ఈ మండలంలో బీఆర్ఎస్ పార్టీ కానీ ఝాన్సీ రెడ్డి వ్యతిరేక వర్గం గెలిచింది.
మాజీ మంత్రి దయాకర్ రావు ఇలాకా ఇది.
నాకు తిరుగులేదని చెప్పుకునే ఝాన్సీ రెడ్డి గారి అభిప్రాయాల్ని ప్రజలు ఇక్కడ తిరస్కరిస్తున్నారు. క్రమంగా వారి యొక్క నియంతృత్వ భావజాలంతో జరిగే అన్ని విషయాల పట్ల ప్రజలు తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు అని అర్థమైంది. అఫ్కోర్స్ బీఆర్ఎస్ కొంచెం ముందుకు పోవచ్చు, వెనక్కి రావచ్చు, కానీ అల్టిమేట్గా రెండున్నర సంవత్సరాల్లో ఒక పీసీసీ మెంబర్ అని ఆమె కూడా ఎమ్మెల్యే ఇంత భయంకరమైన రిజల్ట్ వస్తాను వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారా? మా సొంత మండలం అని, మా సొంత ఊరని ఎంతో గొప్పగా చెప్తారు కదా. సో ప్రజల తిరుగుబాటుని ఎట్లా అర్థం చేసుకుంటారో అడగండి వాళ్ళను.